బనగానపల్లెలో ఘనంగా మోదీ జన్మదిన వేడుకలు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ జన్మదిన వేడుకలు బనగానపల్లెలో ఘనంగా నిర్వహించారు. బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి శివకృష్ణ యాదవ్, పట్టణ అధ్యక్షులు, రూరల్ అధ్యక్షులు, సేవా పక్వాడా మండల ఇన్ఛార్జ్ శరత్ చంద్రకుమార్ ఆధ్వర్యంలో విశ్వకర్మ యోజన సెంటర్లో పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ మోదీ సంకల్పం అంత్యోదయ నినాదంతో చివరి వ్యక్తికి సంక్షేమ పథకాలు, పదకొండేళ్ల నిరంతర కృషి, ఒక్కరోజు కూడా సెలవు లేకుండా పనిచేసిన ఏకైక నాయకుడు, భారతదేశం గర్వకారణం, దార్శనిక ఆలోచనలతో ప్రపంచంలో దేశాన్ని అగ్రగామిగా నిలిపిన నాయకుడు అని తెలిపారు.
భారత్ మాతా కే నరేంద్ర మోడీ కే భారత్ మాతా కే భారత్ మాతా కి భారత్ మాతా కి మోడీ గారి ప్రభుత్వానికి. శరత్ భాయ్ షమీనా, నా ఫోన్ ఎక్కడమ్మా?
భారత్ మాతా కే. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. భారత్ మాతా కే. భారత్.
ఈరోజు ప్రపంచ నాయకుడు, ప్రపంచంలోనే భారతదేశాన్ని విశ్వగురుగా మలచడానికి కంకణం కట్టుకుని ముందుకెళ్తున్నటువంటి మన ప్రియతమ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి డెబ్బై ఐదవ పుట్టినరోజు సందర్భంగా ఇవాళ వాళ్ళ వారి చిత్రపటానికి పాలాభిషేకం చేయడం పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ ఉన్నాం. ఇవాళ భారతదేశం నరేంద్ర మోడీ గారు పదకొండు సంవత్సరాల నుంచి ప్రధానమంత్రి అయిన నాటి నుంచి నేటి వరకు ఒక్కరోజు కూడా సెలవు తీసుకోకుండా నిరంతరం కృషి చేస్తున్నటువంటి నాయకుడు. ఇవాళ భారతదేశంపై ఎటువంటి శత్రు దేశాలు వచ్చినా కూడా, ఎటువంటి ఆలో వేరే ఆలోచన చేసినా కూడా నరేంద్ర మోడీ గారిని దృష్టిలో పెట్టుకొని చేయాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి అటువంటి నాయకుడు ఖచ్చితంగా వారు ఆయుర ఆరోగ్యాలతో మనకు ఇంకా వారు గొప్ప సేవలు అందించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా ఇవాళ చేతి వృత్తుల వారికి, అట్టడుగు వర్గాలకు కూడా నరేంద్ర మోడీ గారు వాళ్ళ ఇంటిలో ఒక వ్యక్తిగా వెళ్ళి ఇవాళ అందరినీ కూడా ఆదుకోవడం జరుగుతూ ఉన్నది. అటువంటి మహనీయునికి ఈ నూట నలభై కోట్ల భారతీయుల ఆశీస్సులు, దీవెనలు ఉంటూ వారు కలకాలం ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నా పేరు శరత్చంద్ర కుమార్, భారతీయ జనతా పార్టీ నంద్యాల జిల్లా కార్యవర్గ సభ్యుని. ఈరోజు నరేంద్ర మోడీ గారి డెబ్బై ఐదవ జన్మదిన సందర్భంగా బనగానపల్లె మండలంలోని బనగానపల్లె గ్రామంలో నరేంద్ర మోడీ గారి చిత్రపటానికి పాలాభిషేకం చేసి, అలాగే ఇక్కడ ఈరోజు ఇంతమంది ఉన్నారంటే దానికి కారణం విశ్వకర్మ యోజన్ కార్యక్రమంలో భాగంగా పాల్గొన్న విశ్వకర్మ సభ్యులతో కూడా కలిసి నరేంద్ర మోడీ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. విశ్వకర్మ యోజన్ను ఎంతో ప్రతిష్టాత్మకంగా గ్రామ స్థాయి నుంచి కూడా అట్టడుగు వర్గాల వారు కూడా పైకి రావాలని చెప్పేసి వారి యొక్క కుల వృత్తులను నైపుణ్యంతో నేటి ప్రపంచంతో పోటీ పడే విధంగా నేర్చుకోవాలన్న ఒక ఒకే ఒక ముఖ్య ఉద్దేశంతో నరేంద్ర మోడీ గారు తీసుకురావడం జరిగింది. అలాగే ఈరోజు విశ్వకర్మ జయంతి కూడా కావడం, ఇదే రోజు కూడా నరేంద్ర మోడీ గారు జన్మదిన సందర్భం కావడం, ఈ యొక్క భారతదేశానికే వన్నె తెచ్చినటువంటి నరేంద్ర మోడీ గారి అడుగుజాడలో మేము కూడా నడచని నడుస్తున్నందుకు ఎంతో సంతోషపడుతూ సెలవు తీసుకుంటున్నాను.
మాతాకి. ఈరోజు గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని స్థానిక బనగానపల్లి పట్టణంలోని విశ్వకర్మ కౌశల్య యోజన ట్రైనింగ్ సెంటర్లో వారందరితో కలిసి మేము నరేంద్ర మోడీ గారి చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు విశ్వకర్మ కౌశల్య యోజన గురించి తీసుకుంటే ఎన్నో రకాల చేతి వృత్తులకు అక్కడ న్యాయం జరుగుతుంది. ట్రైనింగ్ అయిన ప్రతి ఒక్కరికి డబ్బులు వస్తున్నాయి. తర్వాత నరేంద్ర మోడీ గారు దేశంలో విశ్వగురువుగా ప్రయత్నిస్తూ భారతదేశానికి ఒక విశ్వగురువుగా మొదటి స్థానంలో పరిగెడుతున్నటువంటి మన గౌరవ నరేంద్ర మోడీ గారికి జన్మదిన సందర్భంగా ఈరోజు పాలాభిషేకం చేయడం చాలా సంతోషంగా ఉంది.
అది మంచి.
చెప్పలేము. భారత్ మాతాకి. ఈరోజు మన ప్రియతమ నాయకుడు నరేంద్ర మోడీ గారి జన్మదిన శుభాకాంక్షలు. విశ్వకర్మ వాళ్ళతో అందరం కలిసి ఈరోజు పాలాభిషేకం చేయడం జరిగినది. ఆయన ఐష్ అష్టైశ్వర్యాలతో ఆరోగ్యంతో ఉండాలని ఆ దేవుని ప్రార్థిస్తున్నాను.
ఈరోజు అందరికీ కూడా శుభ పర్వదినం ఈరోజు. ఎందుకనగా భాద్రపద మాసంలో కన్యా సంక్రమణ సందర్భంలో విశ్వకర్మ భగవానుని పూజ, యజ్ఞ మహోత్సవం, వ్రతాదులు చేసుకోవడము సకల ఎల్లరికూ అందరికీ కూడా చాలా శుభ ఫలితాలు ఇస్తుంది. ఈరోజు విశ్వ విరాట్ విశ్వకర్మ భగవానుని పూజ ప్రపంచవ్యాప్తంగా జరుగుతుంది. అలాగే మన బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన ప్రధా మన ప్రియతమ ప్రధానమంత్రి మోడీజీ గారు విశ్వకర్మ యోజన అని ఒక అందులో కుల మత వర్గ భేదములు లేకుండా శ్రామిక వర్గాన్నంతి కూడా ఆ విశ్వకర్మ యోజన పథకంలో భాగంగా భాగస్వాములుగా చేసి వాళ్ళకు ఉపాధి కల్పించడం కోసం వాళ్ళకు ట్రైనింగ్ ఇచ్చి తర్వాత వాళ్ళ పనిముట్లు కూడా కల్పించి వాళ్ళ యొక్క ఈ యొక్క వృత్తిదారులందరికీ కూడా ఆయన జీవన భృతిని ఏర్పాటు చేసినారు. ఈ విశ్వకర్మ పర్వదినం రోజే మోడీ గారి జన్మదినం రావడం కూడా మనకు విశేషమైనది. అలాగే విశ్వకర్మ భగవానుడు సర్వ కర్మలకు అంటే ప్రపంచంలో జరిగే సర్వ కర్మలు కూడా ఆయనే అధినేత, ఆది కళ్యాణమూర్తి, జగత్ సృష్టికర్త విశ్వకర్మ విశ్వకర్మ భగవానుడు. ఆ విశ్వకర్మ పేరు మీద విశ్వకర్మ యోజన అనే పథకం ఏర్పాటు చేసి శ్రామిక వర్గాన్నంతా కూడా ఆ యొక్క మోడీజీ ప్రధానమంత్రి గారు మనకు చాలా జీవనోభృతిని ఏర్పాటు చేసి మన వాళ్ళందరికీ కూడా శ్రామిక వర్గాన్నందరికీ కూడా ఆయన ఎంతో మేలు చేకూర్చినారు. వారందరికీ కూడా ఈ యొక్క విశ్వకర్మ పర్వదిన సందర్భమున అందరి తరపు శ్రామిక వర్గం అందరి తరపున మోడీజీ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము, జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాము.
జన్మదిన శుభ.
జై విశ్వకర్మ భగవాన్ కి.